హాయ్ ఫ్రెండ్, గులాబ్ చెట్లు, మందారాలు. నేను ఒక చిన్న గార్డెన్ తయారు చేసినాను. నేను చెట్లకి ఏమేస్తానంటే బియ్యం కడిగిన నీళ్ళు ఒక డబ్బాల్లో పోసి ఒక 5-6 రోజులు మురగబెట్టి అందులో కొంచెం బెల్లం వేస్తాను. లిల్లీ చెట్టు చూడండి, మొగ్గలు పట్టినాయి. చామంతి చెట్లు అస్సలు ఊపిరి లేకుండే, అయితే బియ్యం కడిగిన నీళ్ళు పోసేసరికి కొంచెం కొంచెం పోసేసరికి చాలా బాగా వచ్చింది. మందారాలకు, గులాబీలకు, లిల్లీ చెట్లకు, ఇంకా పక్కన కనకాంబరాలు, అవన్నీ కొంచెం కొంచెము బియ్యం కడిగిన నీళ్ళు ఒక లీటరు బియ్యం కడిగిన నీళ్ళల్లో పులిపిచ్చి ఒక బకెట్ నీళ్ళల్లో పోసి దానికి కొంచెం కొంచెం పోసాను అన్నమాట. ఎంత చక్కగా పోయిన పొద్దున్నే లేచి చెట్లల్లోకి వచ్చి చూస్తే అదొక విధంగా ఎంత సంతోషమైందో ఈ చెట్లను చూసి.